రేయ్
అయ్యా పిలిచారా?
ఎరా, రవి రూమ్లో ఉన్న అమ్మ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది?
గాయత్రమ్మ గారు ఇక్కడ పెట్టమంటే పెట్టానయ్యా.
సరే వెళ్ళు. శివరాం, రే శివరాం,
వస్తున్నానయ్యా. ఏంటయ్యా?
తలుపు తీరా, లోపల తాళం పడిపోయింది, తీయాలి.
ఈ రూమ్లోనా? వద్దండి, ఇది చిన్నయ్య గారు ఉండే రూమ్.
ఏ
ఇది తెరవకూడదని అమ్మగారు చెప్పారు. అందుకే తెరిచేది లేదు, తుడిచేది లేదు.
రే తాళేమరా.
ఇదిగోండి.
ఓ Vijay, 16 Ramnagar, Madras 4. 100 సంవత్సరాల పైన జీవించే ఓ కాలనాగు కాటు వేస్తే మనిషి ఒంట్లోంచి బయటకొచ్చిన రక్తాన్ని పాలలో వేస్తే పాలకు రంగు మారిపోయి నీలి రంగు వస్తుంది. మరైతే
ఏమండి? ఓ నువ్వా? నేను వారనుకున్నాను. డిస్టర్బ్ చేశానా?
అదంతా ఏం లేదు.
ఏం బుక్ అది?
పరకాయ ప్రవేశం చేసేది ఎలానైపోతుంది. ఏమిటి పేరు చెప్పగానే షాక్ తిన్నా?
ఏం లేదు, పరకాయ ప్రవేశం చేయడం అనేది ఈ కాలంలో నమ్మొచ్చా అని.
మన పెద్దవాళ్ళు మనకంటే మేధావులు, కారణం లేకుండా ఏదీ రాసి పెట్టరు. ఇదిగో నువ్వు చదువుదనే.
ఏం బొమ్మిది, చూడ్డానికి అసహ్యంగా ఉంది.
ఏ గద్దంటే నీకు భయమా?
నాకేం భయం?
ఎవరు?
ఏమిటి వదినా, ఏమైంది?
పనివాడు ఏదో పగలు కొట్టేస్తుంటాడు.
కొంచెం ఉండు.
మెల్లిగా.
మందేదైనా వేనా?
వద్దులే.
అదే గొంతు, ఆయనే. బంగారం బంగారం, చప్పుడు విన్నావా?
ఏంటమ్మా? ఏదో గాడి తెరుస్తుంది.
గాడిదనకే ఆయనే మీ నాన్న.
అమ్మా, నాన్న ఆవులిస్తున్నాడమ్మా.
ఎంత పెద్దగా ఆవలిస్తున్నారంటే
గాడిదకు నోరు పెద్దది కదా, ఆవులింత కూడా పెద్దదిగానే ఉంటుంది.
ఆవలింత అయ్యుండదే, ఎక్కిళ్ళేమో.
ఎక్కిళ్ళా? దాహంగా ఉందేమో.
దాహమైనా సరే మోహమైనా సరే తీర్చవలసిందని నేనే కదా. ఏమండి గట్టిగా అరవకండి, గొంతు రాసుకుపోతుంది.
బంగారం, నీ అమ్మకి నేను చెయ్యి ఎలా ఇచ్చానో చూసావా?
పర్వాలేదే, చెయ్యి ఇవ్వడంలో మీరు పెద్ద చెయ్యే.
చేతి గొప్ప కాదు, నోటి గొప్ప.
మీకు నచ్చింది దోశ రోస్టు, మీరిప్పుడున్న గాడిద రూపానికి నచ్చింది పేపరు. రెండూ కలిపి పేపర్ రోస్టుగా తీసుకొచ్చాను. తినండి తినండి. తినమంటుంటే కనీసం ఈ హల్వా అయినా తినండి తినండి.
ఆ కాలంలో మీ అమ్మ పతియే ప్రత్యక్ష దైవం అనుకుంది, ఇప్పుడు గాడిదే ప్రత్యక్ష దైవం అనుకుంటుంది.
ఇలా చూడండి, మా అమ్మని మీరు ఎగతాళి చేశారు తంతను.
తంతావా? అవునులే, గాడిదకి పుట్టావు కదా.
ఏమండి, నేను వేరే రూపంలో వచ్చానని చూస్తున్నారా? ఇది నేను అనుకున్నది సాధించబోయే వేషం. అవునండి, ఈ గాయత్రి దేహంలో ఉన్నది మీ ప్రియురాలి ఆత్మ. ఇది తెలియని ఆ రవి నిన్న రాత్రి నా దగ్గరికి ఎంత ఆశగా వచ్చాడో తెలుసా? అతను నాతో సంతోషంగా ఉంటాడు, చస్తాడు అనుకున్నాను. ఆఖరి క్షణంలో తప్పించుకున్నాడు. కానీ ఈ రోజు రాత్రి అతను నా నుంచి తప్పించుకోలేడు. పడక గదిని శ్మశానంగా మారుస్తాను. వచ్చే Naga Pournami లోగా ఏవైనా సరే మిమ్మల్ని బ్రతికించుకుంటాను. ఇది నిజం.
నేను ఊహించింది అక్షరాల నిజం. గాయత్రి దేహంలో కాలనాగు ప్రవేశించింది. దీనితో రవిని చేరనిస్తే కదా వాడి ప్రాణానికి అపాయం. చేరనివ్వను, నెవ్వ.
ఇప్పుడు నా దగ్గర మీరు చక్కగా ఇరుక్కున్నారు. ఈ రాణితోనే రాజుని కట్టేస్తాను.
నో, అదే జరగదు. ఈ మంత్రి ఉన్నంత వరకు రాజాని ఏమీ చేయలేవు. ఏమిటి ముంగిసం చూసిన పాములు ఆశ్చర్యపోతున్నా? ఆటన్న తర్వాత పోటీ తప్పకుండా ఉంటుంది. వీలైతే ఎదిరించు.
రేయ్, ఆట మా ఇద్దరి మధ్య కదా, నువ్వెందుకు మధ్యన వస్తావు?
నీకోసమేరా, నువ్వు అమాయకుడివే. ఆట ఏమిటో తెలియకుండా ఆడుతున్నావు. చెయ్యి అందించి కాపాడాలనొస్తే.
రేయ్, ఊసిపోకాడదే కదా, ఎందుకు సీరియస్ గా తీసుకుంటావు?
అదే కదా.
సరే, నేను వస్తానురా. వదినా, నేను వెళ్ళాననుకోవద్దు. ఈ మంత్రిని దాటి రాజాని ఏమీ చేయలేవు. బబుల్గా.
Thank you. సరే సరే, ఆట సగంలో ఉంది, ఆడు.
ఈ చెస్ ఆటే భలే బోర్. చెస్ ఆట ఆడి టైం వేస్ట్ చేసే కంటే కిస్ ఆట ఆడితే ఎంత కిక్కిస్తుంది. అలాగని మీరేగా అంటుండేవారు. ఈ రోజు ఏమిటంటే ఇంట్రెస్టింగ్ గా ఆడుతున్నారు. రండి, కాసేపు అలా సరదాగా గాల్లో తిరిగొద్దాం.
ఏమిటే ఇది, కథ మారుతోంది.
ఏమిటి గాయత్రి, అడవిలో మొగలి పొదలను పక్కకి తీసుకొచ్చావు?
ఈ చోటంటే నాకు చాలా ఇష్టమండి. ఈ మొగలి పూల వాసన నన్నేదేదో చేస్తుంది.
ఈ మొగలి పూల వాసన కంటే నీ వాసన నాకెంతో బాగుంది.
ఏమిటి నాగస్వరం? వెళ్ళి చూడండి.
ఉండు, చూసొస్తాను.
ఎవరినిరా వెతుకుతున్నావు?
ఇక్కడ నాగస్వరం వినిపిస్తాను.
ఈ అడవిలో చాలా పాములున్నాయి. ఈ పాములు పట్టేవాళ్ళు ఎవరైనా నాగస్వరం వాయించుంటారు. అవును, మీరేంటిలా వచ్చారు?
మేము ఊరికే జాలీగా వచ్చాం. మొగలి పూల వాసన అంటే గాయత్రికి చాలా ఇష్టం అంట, అందుకనే మాట్లాడుకుంటూ ఊరికే ఇలాగ వచ్చేసాం.
రే, మొగలి పువ్వు చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది, కానీ దానిలో దాక్కునే కాలనాగు that is very dangerous. కొంచెం పరాగ్గా ఉంటే కథే ముగిసిపోతుంది. ఏం వదినా, నేను చెప్పింది కరెక్టేనా?
అవును.
వదినే అవునని చెప్పిందిరా, బయలుదేరు.
ఓకే గాయత్రి, పద పెడదాం.
అయ్య బాబోయ్, ఎంత పెద్ద పేను!
బాగా పేలు తీస్తున్నారు మీ ఇలవేల్పు హనుమంతుడా? పుల్లా నన్ను ఎప్పటి నుంచో మోసం చేస్తున్నారు.
బంగారం. నేను ఇంకా ఏం చేయలేదే.
నాకు ఫ్లూట్ నేర్పిస్తారు.
ఇలా తీసి ఇలా పెట్టి
బంగారు, బంగారు,
అయ్యయ్యో
ఆవిడని పిలువు, ఆవిడ కూడా వాయించి చూపిస్తా.
నోరు మూసుకోండి.
చే, వాయించడానికి నోట్లో పెట్టాను లేదో వాళ్ళమ్మ చెడగొట్టింది. వాళ్ళమ్మకు కూడా ఈ ఫ్లూట్ ఎలాగైనా.
అడ్డగాడిది వయసు వచ్చింది, ఎక్కడే అర్ధరాత్రి అటు ఇటు తిరిగొస్తున్నా?
అమ్మా, ఎక్కడి నుంచో ఫ్లూట్ నాదు వినిపించింది. అది ఎక్కడి నుంచా అని విని వస్తున్నానమ్మా.
పెద్ద ఫ్లూట్ నాదు.
పెద్దదైతే నాదస్వరం, చిన్నదైతేనమ్మా అది ఫ్లూటు. గాడిదకేం తెలుసు కర్పూర వాసన.
ఏవే, పెరిగే కొద్దీ బుద్ధి తరిగిపోతున్నట్టు రాను రాను మర్యాద తగ్గిపోతుందే. ఏమేవ్, నీకోసం ఈ కుటుంబాన్ని గాడిద మోసినట్టు మోస్తున్నాను కదే.
అయ్యయ్యో, గాడిదని తెచ్చి ఇంట్లో వదిలిపెడితే కుటుంబమే గాడిద కుటుంబం అయిపోయింది. పని తెచ్చుంటే ఇంకా చండాలం. ఇప్పుడు అత్తగారిని బయటికి పంపించాలి. ఐడియా, పిడుగుల సౌండ్ ఇస్తే బయటికి పోతుంది.
ఏమిటి చప్పుడు?
ఆయన వాయించేస్తున్నాడే.
వాయించేస్తున్నాడా? ఏమిటే నువ్వనేది?
అదే వరుణదేవుడు పైన పిడుగులతో వాయించేస్తున్నాడు అంటున్నా.
పిడుగులు పడితే వర్షం వస్తుంది.
వర్షం వస్తే ఏమిటి, తలుపులేసుకున్నాంగా.
ఆశ పిచ్చిదానా, నీకు తండ్రి ప్రేమ కొంచెమైనా ఉందటే. వర్షం వస్తే ఆయన తడిచిపోరు. ఉండు, నేను పిలుచుకొస్తాను.
అమ్మా, ఆ గాడిదని లోపలికి పిలుచుకొచ్చేవో నేను బయటికి పోతాను.
నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి ఆయనతో ఉంటాను. ఏమండి, ఏమండి, ఏమండి? గొడుగు పట్టి దుప్పటి కప్పానని చూస్తున్నారా? వర్షంలో తడవకుండా ఉండేందుకు గొడుగు, చలివేయకుండా ఉండేందుకు ఈ దుప్పటి ఎలా ఉంది?
ఏడిసినట్టుంది. ఆ కాలంలో ఎవడో ఎవడికో గొప్ప కోసం దుప్పటి కప్పెట్ట. ఈ కాలంలో ఈ గాడిదకి దుప్పటి కప్పింది మీ అమ్మ.
అరవండి, అరవండి. ఏమిటి మౌనంగా ఉన్నారు? మీ గొంతు వినాలని నే పరుగు పరుగున వచ్చాను. పరుగున వచ్చిన దాన్ని మోసం చేయకండి. అరవండి, అరవండి.
ఆహాహాహా, మురిపించే మువ్వల లవ్వు వదిలితే నీ నీళ్ళ పాడితే దేవాన్ని పాడేసేలా ఉందే.
నాదేశ్వరం లేదే.
నువ్వు నాదస్వరం అనగానే జ్ఞాపకం వచ్చింది. రా, నీకు ఫ్లూట్ నేర్పిస్తాను.